గుర్రం జాషువా గారిని నేను బాగా చూశాను. ఈయనని మించి నేను బాగా చిన్నవాడిని, నిక్కర్లు వేసుకున్న వయసు, అంటే ఇప్పుడు అందరు నిక్కర్లు చేయి పట్టుకుని గుంటూరు జిల్లా టవర్ సెంటర్లో ఉన్న ఉడిపి హోటల్ దగ్గరికి మా నాన్నగారు కూడా టిఫిన్ చేయడానికి అక్కడికి.
చరిత్ర చదువుతున్నప్పుడు ఆయన he was born in extreme poverty, చాలా నిరుపేద కుటుంబం. ఎంత నిరుపేద కుటుంబం అంటే ఆయన బాపట్లలో టీచర్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు, హైయర్ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు అక్కడి నుంచి నరసరావుపేట వరకు నడిచొచ్చారు. నరసరావుపేట నుండి వినుకొండకి డబ్బులు లేక హిచ్ హైకింగ్ అంటారు ఇంగ్లీష్లో. హిచ్ హైకింగ్ అంటే ఎవరినైనా రిక్వెస్ట్ చేసి ఆ ఊరు ఈ ఊరు అక్కడ కొంచెం లిఫ్ట్ అడగటం అనమాట, దాన్ని హిచ్ హైకింగ్ అంటారు. ఆయన చివరికి వినుకొండ చేరినట్లుగా మరి నేను ఆయన ఆటోబయోగ్రఫీలో నేను చదవటం జరిగింది. నిజంగా చాలామంది మన భారతదేశంలో మహాకవులు ఉన్నారు. మహాకవులు పరిఢిల్లినటువంటి దేశం మంది. ఈ దేశంలో జాషువా గురించి ఆయన పద్యాలు రాస్తున్నప్పుడు, అంటే నేను పేర్లు చెప్పను కానీ జాషువా గారికి తెలిస్తే జాషువా గారికి చాలా పౌరుషం ఎక్కువ ఉన్నది, చాలా పౌరుషవంతుడు. అప్పుడు అన్నాడు, అయ్యా మీ గురించి నేను పొయిటరీ కాదట, మిమ్మల్ని గురించి అలా అంటున్నారంటే ఆయన అంటాడు, గవ్వకు సాటిరాని పలుగాకుల మూకల సూయచే నన్నెవ్విది దూరినన్ నన్ వరించిన శారద లేచిపోవునే. గవ్వకు సాటిరాని పలుగాకుల మూకల సూయచే నన్నెవ్విది దూరినన్ నన్ను వరించిన శారద లేచిపోవునే. పొడవరే రసలుబ్దుల్ రప్పలు రాల్చదన్ కంఠమూనెదన్ గరగరల్పచరించదన్ ఆంధ్రవాణికి అన్నాడు. ఈ విషయం ఆయన చెప్పగానే ఆయన కంగు తిన్నాడట. అమ్మో, చాలా ఘాటైనటువంటి పదాలు ఆయన ఉపయోగించాడు. అలాగే ఆయన బాపట్ల ఆయన ఒక ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ట్రైన్లో కొంతమంది పండితులు కూడా ఉన్నారు. మీరేం చేస్తారంటే, నేనేదో కవిత్వం రాస్తానంటే, ఆహా ఏం రాస్తారు చెప్పండి ఒకసారి అన్నారు. అప్పుడు కవిత్వం చెప్తా ఉంటే వాళ్ళందరూ అప్రిషియేట్ చేశారు. ఇంతకీ మీ కులము గోత్రం ఏంటండి అంటే ఈయన్ని ఒక బ్రాహ్మణ పండితుడు అనుకున్నారు వాళ్ళు. మీరు ఏ గోత్రానికి చెందినవారు, ఏ కులానికి చెందినవారు అంటే ఆయన చెప్పలేకపోయాడట. ఆయన నేను ఫలాని అని చెప్పగానే, దళితుడిని అని చెప్పగానే ఆ ట్రైన్ బోగీలో ఆ బోగీని మార్చేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోయాడట ఆయన.
అప్పటి వరకు పద్యాలు విన్నటువంటి వ్యక్తి ఆ భోగిని వదిలేసేసి ఈ దళితుడి దగ్గర నేను కూర్చోవటం ఏంటని చెప్పేసి వేరే భోగిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు దాని మీద ఒక పద్యం రాస్తాడు జాషువా గారు. నా కవిత వధూటి వదనంబు నెగాదిగజూచి, నా కవిత వధూటి వదనంబు నెగాదిగజూచి, రూపురేఖ కమనీయ వైఖరులుగాంచి భళి భళి అన్నవారే నీ దేకులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవచ్చు, అకట బాకున గ్రుమ్మినట్లగున్ పార్థివ చంద్ర వచింప సిగ్గగున్. అప్పటి వరకు ఆ కవిత్వాన్ని మెచ్చుకున్నటువంటి వాళ్ళు భళి భళి అన్నవారే నీ దేకులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవచ్చు బాకున గ్రుమ్మినట్లగున్. నా కులం చెప్పగానే ఆ బాకులో గ్రుమ్మినట్లయినట్టుగా నాకు అనిపించిందని ఆ వాపోతాడు కవి. క్రీస్తునందు మరి ఇక్కడ కూడినటువంటి చాలామంది దైవజనులు ఉన్నారు, మరి గొప్ప విద్యాధికులు ఉన్నారు, గౌరవనీయులైనటువంటి అతిథులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి మరి నేను చాలా సమయానికే నేను ముగిస్తాను. ఎందుకంటే ఇంగ్లీష్లో ఒక ప్రిన్సిపల్ ఉందండి, కిస్ ప్రిన్సిపల్ అంటారు. Keep it short stupid. Keep it short stupid అంటే చాలా తక్కువలో ముగించాలట. తక్కువలో ముగించేటటువంటి వాళ్ళు ఎక్కువ సార్లు పిలువబడతారు. అయితే ఇది నేను చూసినప్పుడు నాకు ఖండకావ్యం మీద మాట్లాడమన్నారు. బహుశా ఇది ఖండకావ్యం కాకపోవచ్చు. ఖండకావ్యం అంటే ఒక small a piece of literary piece అని అంటారు. అంటే చాలా తక్కువ అన్నమాట ఇది. బహుశా ఇది కావ్యం అయి ఉండొచ్చు. ఎందుకంటే కావ్యానికి ఇన్వొకేషన్ ఉంటుంది, రకరకాల సిమిలీలు ఉపయోగిస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి బహుశా ఇది కావ్యం ఉండవచ్చని నా అభిప్రాయం. ఖండకావ్యాలంటే గిజిగాడి మీద రాశాడు ఖండకావ్యం ఒకటి. అందమున నీకు నీడకు నందగాడు, గృహ వినిర్మాణమున నిన్ను గెలుచువాడు, వైభవమున నినుబోలు రేడు లేడురా గిజిగాడు మనగాడి ఓ అంటాడు. అంటే గిజిగాడి మీద కూడా వీవర్ బర్డ్ అంటారు గిజిగాడు, ఆ దాని మీద కూడా ఆయన చక్కగా ఖండకావ్యం రాశాడు. అయితే ఇది నేను ఖండకావ్యం అని అనుకోవట్లేదు. అలాగే ఖండకావ్యాల్లో పాపాయి లేక శిశువు అనేటటువంటి ఒక పద్యం కూడా ఆయన, అంటే కొన్ని పద్యాలు ఆయన రాశాడు ఖండకావ్యాల్లోనే. శిశువు అనే దానికి టైటిల్ పెట్టాడు. దాన్ని ఎప్పుడో 70స్లోనే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు దానికి గానాన్ని ఆలపించినట్టుగా నేను విన్నాను. ఇప్పటికి కూడా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అవి మనం చూడొచ్చు. ఆదియందు దైవ మాకసంబున భూమి నహము రాత్రి నక్కు తుహిన కరునికి ఆరు నాళ్ళ లిపియ యవల నేడవనాడు. కుడు నర్కుడంటే సూర్యుడు, తుహినకరుడు అంటే చంద్రుడు. నర్కు తుహినకరుని 6 నేళ్ల ఎవల నేడవనాడు విశ్రమించి మహిమ విస్తరింప. జాషువా కవిత్వం అప్పుడు చాలామంది మన సంఘ సంస్కర్తలైనటువంటి వాళ్ళు మన సమాజంలో చాలామంది ఉన్నారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పాకీ పని దళిత పిల్ల చేస్తూ ఉంటది. పాకీ పిల్ల అనేటటువంటి ఒక టైటిల్తో అంటాడు, చెల్లి నీదు బీదమోము దర్శించినంతనే విషము కురిపించునేమి రక్కసి జగంబు, మానవత్వము యవమానపరచు పసరముల సంత ఇది, దయారసము సున్నా. అంటే ఆ జాషువా కవిత్వానికి సపోర్టుగా ఇలాంటి గొప్ప అగ్రవర్ణానికి చెందినటువంటి కవులు కూడా ఆదరించినట్టుగా మనం చూస్తా ఉన్నాము. జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ కుల వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఆ యమాత్యుని రక్తంబు నాహరించి జీవనము చేయు ఇనప గజ్జల తల్లి యాతని గసరి పొసగొట్టునాతని గాలి సోక, గసరి పొసగొట్టునాతని గాలి సోక నాలుగు పడగల హైందవ నాగరాజు అని కుల వ్యవస్థని మనువు నిర్మించినటువంటి కుల వ్యవస్థని నిరసించినటువంటి వాడు మన జాషువా కవి.
సందర్భాలు. దానిలో అత్యంత హయ్యెస్ట్ స్కాలర్లీ వర్క్ ఏదైనా ఉందంటే అది క్రీస్తు చరిత్ర. క్రీస్తు చరిత్రకి ఎందుకు నేను అంత ప్రాధాన్యత ఇస్తా చెప్తున్నానంటే, బైబిల్ పద్యానికి వంగదు. భారతీయ పురాణాలు, ఇతిహాసాలు పద్యానికి లొంగుతాయి, లేకపోతే దానికి అందుబాటులో ఉంటాయి. ఆ పదజాలం అది దొరుకుతుంది, పదజాలం దొరుకుతుంది, ఆ కథలు, ఆ మానసిక స్థితి కవికి ఉంటుంది. కానీ బైబిల్ లాంటి కావ్యాన్ని, దాని పుట్టుపూర్వోత్తరాల్ని, దాని చరిత్రని, దాని సందర్భాల్ని, ఆ కథల్ని, పద్యం అంటే భారత ప్యూర్ పద్యం అంటే ప్యూర్ నేటివ్ లాంగ్వేజ్, దీనిలో తేవడం అంటే చాలా క్లిష్టమైన పని. ఎవరు తేలేరు ఇంతవరకు. జాషువా గారే ఆ ప్రక్రియ చేశారు. దాన్ని పద్యాన్ని ద్వారా క్రీస్తు చరిత్రని చాలా సరళంగా దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు. ఇంకా క్రీస్తు చరిత్ర పద్యాలు ఇంకా మాథ్యూ గారు ఇంకా టైం ఇస్తే భాస్కర్ గారు ఇంకా ఆలపించగలరేమో. నేను అందుకొరకే వారికి వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు పూర్తిగా ప్రిపేర్ అవ్వండి. ఎన్ని గంటలైనా దాని గురించి మాట్లాడండి, పూర్తి రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం.
దానివల్ల ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్స్కి కనెక్ట్ అవుతుంది. చాలామందికి ఈ కొన్ని ప్రక్రియలు ఇవన్నీ అందరికి వచ్చేవి కావు. పద్యం పాడటం, ఆ శిశువు గురించి ఘంటసాల గారు పాడటం, ఘంటసాల గారు శిశువు గురించి పాడటానికి ముందు జాషువా గారితో సంభాషించాడు. చెన్నై తీసుకెళ్లి జాషువా గారితో మాట్లాడి వాళ్ళ ఇంట్లో భోజనానికి ఆహ్వానించి, ఆయన భోజనానికి రావడానికి కొంచెం హెసిటేట్ చేస్తూ ఉంటే ఘంటసాల గారు చాలా సంఘ సంస్కర్త. ఆయన ఫ్రీడమ్ ఫైటర్, క్విట్ ఇండియా మూమెంట్లో అరెస్ట్ అయ్యాడు. ఆయన అస్త్రశస్త్రాలు నా దగ్గర లేవు, మా ఇంట్లో లేవు, రా కూర్చొని ఇద్దరు కూర్చొని వాళ్ళ ఇంట్లో భోంచేసి ఈ ప్రక్రియ అంతా నేర్చుకున్నాడు. జాషువా గారి దగ్గర ఈ దీంట్లో ఉన్న కొట్టడం, ఆ పదజాలం నేర్చుకొని మహా అద్భుతంగా పాడాడు ఘంటసాల గారు. మీకు భగవద్గీత ఘంటసాల గారు పాడటం మీరంతా వినుంటారు, ఎంత తన్మయంతో పాడతారు. కానీ ఘంటసాల గారి శిశువు మీరు కొట్టండి, మీకు యూట్యూబ్లో ఉంది, అసలు దాన్ని మించి ఉంటుంది. భగవద్గీత కంటే మహా అద్భుతంగా పాడాడు ఈ శిశువు గీతాన్ని. ఆ ప్రక్రియ మరి ఈ జనరేషన్స్కి రావడం చాలా కష్టం. మాథ్యూ గారికి, భాస్కర్ గారికి ఆ ప్రక్రియ ఉంది కాబట్టి మీరు క్రీస్తు చరిత్రని for the future generations of Christian community మీరు ప్రిపేర్ అయ్యి దాన్ని మనం మంచి స్టూడియోలో రికార్డ్ చేద్దాం, బాగుంటుంది, ఫ్యూచర్ జనరేషన్ అందుతుంది. అదే సందర్భంగా ఆయనకి ఎక్కడికి పోయినా ఈ సామాజిక అసమానతల గురించి చాలా అద్భుతంగా చెప్తాడు కదా, అది అందరూ తెలుసు. గబ్బిలం, ఇవన్నీ గబ్బిలం ఏంది, ప్రదేశం ఏంది, ముంతాజ్ మహల్, ఆయన ఏ కావ్యంలో అయినా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ దీనికి సంబంధించిన ముద్ర, దీనికి సంబంధించిన అభినవేశం ఉంటుంది ఆయన. అట్లనే క్రీస్తు చరిత్రను కూడా ఆయన వదిలిపెట్టలేదు. క్రీస్తు చరిత్రలో ఆయన మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ఆయన ఆ గలిలయ లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో దాహం కావాలని అడిగాడు. అడిగితే ఆమె ఏమన్నదంటే, మేము మీకు ఇవ్వకూడదు, మీరు జ్యూస్ యూదులు, మేము మీకు ఇవ్వకూడదు. అంటే ఏంటి, సమరయ అంటే, సమరయ స్త్రీ అంటే అన్టచబుల్ అని. అంటే ఇప్పుడు మాల మాదిగోళ్ళ కింద లెక్క. మరి ఆయన యేసుక్రీస్తు కదా, దేవుడు కదా. మరి ఆమె ఒక సంశయాన్ని తీర్చి దాహం తీర్చుకొని ఆ దాహం ద్వారా సందేశాన్ని ఇచ్చి అక్కడ మొత్తం సమరయ స్త్రీలను అన్టచబుల్స్ అందరినీ కూడా జ్యూస్గా మార్చాడు. అంటే అందరికీ ఈక్వల్ స్టేటస్ ఇచ్చాడు. That is the greatness of యేసుక్రీస్తు. అంటే నో, అందరూ ఈక్వాలిటీ అక్కడ. యేసుక్రీస్తు ఆ సమరయ స్త్రీని తాకాక, ఆమె దగ్గర నీళ్లు తీసుకున్న తర్వాత, ఆమెకి ఆయన ఈక్వల్ స్టేటస్ ఇచ్చిన తర్వాత ఆమెతో చాలా సంభాషించాడు. చాలా అద్భుతమైన సాహిత్యం అక్కడ ఉంది. ఆమెతో ఏం మాట్లాడాడనేది బైబిల్లో మీరు చూస్తే చాలా బాగుంటుంది. అంటే ఏంటి ఇంకా ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు అక్కడ? ఇంకా ఈ క్రిస్టియానిటీలో అందరూ ఈక్వల్, ఇంకా సమరయ స్త్రీ లేదు, జీవు లేదు, అందరూ ఒకటే, అందరూ సమానం అని చెప్పిన ఒక సందేశాన్ని సమరయ స్త్రీ ద్వారా చెప్పాడు. మరొక సందర్భం ఏంటి సమరయ స్త్రీ ద్వారా? సమరయ స్త్రీ అంటే ఒక పేదరాలే దాహంగా ఉన్న వాళ్ళకి సహాయం చేస్తుంది, సేవా తత్పరత ఉంటుంది.
దాహంగా ఉన్న వాళ్ళని ఎవరన్నా మనిషి దారిలో పడిపోతే అందరు వెళ్తూ ఉంటారు, స్కూటర్లు కార్లు వేసుకుని వెళ్తూ ఉంటారు. ఇద్దరు ముగ్గురు రిక్షా వాళ్ళు మాత్రం ఆగి ఉంటారు. ఆగి వాడికి ఏదో నీళ్లు పోస్తూ ఉంటారు. ఎందుకని మీరు గమనించండి, పేదవాడికి ఆ టచింగ్ ఉంటుంది, హ్యూమన్ టచ్ ఉంటుంది. ఆ దళితుడికి ఆ టచ్ ఉంటుంది, సమరయుడికి ఆ టచ్, హ్యూమన్ టచ్ ఉంటుంది. గుడ్ సమరైటన్స్ కథ ఉంది కదా బైబిల్లో, ఆ సమరైటన్ కూడా అతనే, అది కూడా అతనే అన్టచబుల్. ఎవడో దారిన దొంగలు కొట్టేసి పడిపోతే ఒక వ్యాపారిని అక్కడ మంచి పూజారి వెళ్తూ ఉంటారు దారిలో, జ్ఞానులు వెళ్తా, ఒక లెవి వెళ్తాడు, ఒక పూజారి వెళ్తాడు. కానీ అతను చూస్తూ అతను కేకలు పెడతా ఉంటాడు, నన్ను ఎవరైనా కాపాడండి అంటే ఎవరు పట్టించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పూజారులు అంతా దాటి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక సమరయ వస్తాడు, సమరటన్ వస్తాడు, వచ్చి అతను నీళ్లు పోసి అతను ఒక ఆశ్రమం తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి అతను తగ్గిన దాకా ఉండి మళ్ళీ ఛార్జీకి డబ్బులు ఇచ్చి పోయిరాయా నీ ఊరని పంపిస్తాడు. అది ఎవరు సాధ్యం అవుతుంది? సమరయుడికి సాధ్యం. సమరయుడు అంటే ఎవరు? మన మాల మాదిగోళ్లే, వేరే వాడికి సాధ్యం కాదు అది. ఇప్పుడు మీరు ఆ సర్వీస్ తీసుకో, any service, nursing or doctor or teacher or whatever you like, any service industry. ఎవరు చేతగాని పని అంటే ఇప్పుడు పాకీ పని గురించి ఇందాక మీరు చెప్పారు. ఆ పాకీ పని అందరూ పడేసిన పాకీ పని మీకు మన కరోనా అయితే మీకు అందరు పారిపోతూ ఉన్నారు, కానీ ధైర్యంగా కరోనాను ఎదుర్కొంది ఎవరు? మాలమాదిగోళ్ళు ఎదుర్కొన్నారు. ప్రపంచాన్ని కాపాడారు, ఈ దేశాన్ని కాపాడారు వాళ్ళు. వాళ్ళు స్కావెంజర్ వచ్చి ఆ రెల్లి వాళ్ళు పాకీ వాళ్ళు అంతా పాడేయబట్టి అందరూ బతుకున్నారు, లేకపోతే మొత్తం రాష్ట్రం మొత్తం అయిపోయేవాడు. అంటే ఆ టచ్, ఆ హ్యూమన్ టచ్ ఆ సమరయలో ఉంటుంది, ఆ పేదవాళ్ళలో ఉంటుంది అనేది క్రీస్తు సందేశం, క్రీస్తు చరిత్రలో ఉన్న ఒక సందేశంగా నేను చెప్తూ, జలముల్ వాయు నగ్నియున్ పరమరాజన్యుడు భూలోక వాసులకు పంచి వసంగిన స్థిరాస్తులు, స్పృశ్యాస్పృశలు కులగోత్రాలు ప్రపంచ సభ్యతకు చిక్కుచేరు, జుమ్మి మహా కలుషం బెల్ల మహాపదార్థములకు గల్పింతు అల్పాశ్రయులు. చూడండి, గొప్ప పద్యం ఇది. జలముల్ వాయు నగ్నియు పరమరాజన్యుడు భూలోకవాసులకు పంచి వసంగిన స్థిరాస్తులు. నీళ్లు, గాలి, పంచభూతాలన్నీ ఎవరిచ్చారు? దేవుడు అందరిని తీసుకోమని ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఆ కొంతమంది చేతిలో పెట్టుకొని గాలికి అస్పృశ్యత ఉందా? ఈ అస్పృశ్యులు పీల్చిన గాలిని నేను పీలనని ఎవడు అంటున్నాడా? ఈ అస్పృశ్యులు తాగే నీళ్లు నేను తాగలేనని అంటే కుదురుతుందా? జలములు, వాయువులు, అగ్ని వాడు ముట్టుకున్న అగ్ని నేను ముట్టుకోనంటే కుదురుతుందా? పంచభూతాలకి అస్పృశ్యత లేదు. భగవంతుడు అందరినీ ఎంజాయ్ చేయమని చేశాడు, అందరినీ వాడుకోమని చెప్పాడు. కానీ కొందరి చేతిలో ఇది దాచిపెట్టుకోవటం వల్ల, ఈ పంచభూతాలని బంధించడం వల్ల ఈ అసమానతలు వచ్చాయి. స్పృశ్యాస్పృశ్యతలు మనిషికే కానీ దేవుడికి ఎందుకుంటాయి? ఆ సృష్టికర్తకి ఎందుకుంటాయి?
అని మొత్తం ఫిలాసఫీ. ఇందాక భాస్కర్ గారు చెప్తూ జాషువా గారిలో దైవుడు ఉన్నాడు. ఆయన spiritual life, highest spiritual life ఆయన. ఇది ఎవరికి అర్థం కాదు, క్రిస్టియానిటీ కాదు, అంతకంటే మించి ఇంకేదో కొత్త క్రిస్టియానిటీ ఉండి ఉండాలి, లేకపోతే ఈ పద్యాలు రావు ఆయన. మియర్ మనం అనుకునే చర్చిలో మాట్లాడుకునే లేదా మన సంభాషణలో మాట్లాడుకునే క్రిస్టియానిటీలోంచి ఇంత ఫిలాసఫీ రాదు ఆయన. బహుశా ఆయన అంతకంటే ఒక తత్వవేత్తగా మారి ఒక శంకరాచార్యుడు మించిపోయి, ఇంకో రామానుజాచార్యుడు మించిపోయి ప్రపంచాన్ని, సృష్టిని ప్రేమించి అసలు ప్రతి పుష్పాన్ని, ప్రతి చెవుని, గువ్వని, పక్షిని, కుక్కని, ఆయన కుక్క గురించి రాసిన పద్యం, ఆయన గిజిగాడు గురించి రాసిన పద్యం, శిశువు గురించి రాసిన పద్యం, అసలు ఒకటేంటి ప్రకృతి మీద ఆయన రాసిన ప్రతి మనిషిని ప్రేమించిన విధానం హైయెస్ట్ ఫిలాసఫీ. బహుశా భారతదేశంలో మంచి ఫిలాసఫీలు ఎవరైనా ఉన్నట్టే జాషువా తర్వాతనే ఉండి ఉండాలి, లేకపోతే అంత హ్యుమానిటీ రాదు. అందువల్ల అలాంటి గొప్ప పద్యాల్ని ఆయన రాయ. జలములు, వాయువులు, అగ్ని, పంచభూతాలు, పరమరాజన్యుడు అంటే పరమదేవుడు మానవులకు ఇచ్చిన వరాలు, దీన్ని దృశ్య అస్పృశ్యతలని మీరు ఎలా పెట్టుకుంటారు, ఎలా సాధ్యమవుతుందని చెప్పి ఆయన. అదేవిధంగా కొండ మీద ప్రసంగం, అదేవిధంగా అనేక సందర్భాల్లో ఆయన చాలా ఆయన నాకు పాడడం రాదు కాబట్టి అనేక సందర్భాల్లో ఆయన ఆ బైబిల్లో ఉన్న ఆ ఫిలాసఫీని ఆ పద్య రూపేణ ఆయన చెప్తున్నప్పుడు దాని యొక్క స్థితి అత్యున్నత స్థాయికి వెళ్ళిపోయింది, ఉత్కృష్ట స్థాయికి వెళ్ళిపోయింది. ఆ ఫిలసాఫికల్ మైండ్కి రీచ్ అవ్వాలి, రీచ్ అయితేనే సమాజాన్ని, మనుషులను ప్రేమించగలుగుతాం అనేది జాషువా గారి సందేశం. క్రీస్తు చరిత్రలో ఆయన ఇచ్చిన ఆ మనుషులందరూ సమానమే, మనుషులందరూ సృష్టిలో ఉన్న వాళ్ళందరూ ఒకటే అని చెప్పే సందేశం, ఈ కులాలు మతాలని వ్యతిరేకిస్తూ ఆయన రాసిన పద్యాలకి ప్రాతిపదిక. క్రీస్తు చరిత్రని ప్రతి క్రైస్తవుడు, తెలుగు భాష తెలిసిన వాళ్ళంతా, not only క్రైస్తవులు, తెలుగు భాష తెలిసిన వాళ్ళంతా దీన్ని అధ్యయనం చేయాలి, దీని లోతులు పరిశీలించాలి. అప్పుడు మానవ సమాజానికి మేలు జరుగుతుంది. ఏసీ కాలేజీకి జాషువా గారికి మంచి సంబంధాలు. ఆయన ఫస్ట్ జాబ్ ఏఎల్సి సంస్థలోనే చేశారు. ఫస్ట్ డ్రాయింగ్ టీచర్గా ఆయన డ్రాయింగ్ టీచర్. అక్కడ ఎల్ఈఎం స్కూల్ దగ్గర ఒక స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్లో చేశారు. ఏసీ కాలేజ్, మా గుంటూరులో అంటారు దాన్ని, ఏఎల్సి సంస్థ. ఆ తర్వాత అంతా అక్కడ కుదరక ఎక్కడో షిఫ్ట్ అయిపోవడం చాలా జరిగింది. అట్లా అంత గుంటూరులో కూడా ఇందాక మన విజయ్ కుమార్ గారు గుంటూరులో జాషువా గారి సమకాలికులు ఎవరితో మాట్లాడినా జాషువా గారితో తిరగడం అనేది ఒక ఫ్యాషన్ ఆ రోజు.
జాషువా గారిని ఇంటికి పిలుచుకోవటం, జాషువా గారితో కాఫీ తాగటం, జాషువా గారితో భోంచేయటం, జాషువా గారు మా ఇంటికి వస్తే బాగుండు, ఈరోజు మేము బ్రేక్ఫాస్ట్ ఇస్తాం. మరి ఏకానందయ్య పంతులు గారు లాంటి వాళ్ళు ఆయనతో రోజు పిలిచి పద్యాలు పాడించుకునేవాళ్ళు, సాహిత్యం చెప్పించుకునేవాళ్ళు. ఆయనకు ఒక ఇల్లు కొనిపెట్టడం. ఆయనే కాదు జంధ్యాల పాపిసు జాషువా గారు రిక్షాలో బయలుదేరుతారట, ఆయన పంచ ఎలా కట్టాడు, ఆయన ఎలా ఉన్నాడు అనేది ఒక చర్చ ఆ రోజు డిబేట్ గుంటూరులో. అదొక స్టైల్. గుంటూరుకి అందుకని గుంటూరు గురించి ఆయన రాసిన పద్యం, గుంటూరు గొప్పతనాన్ని, గుంటూరు ఎలా ఉంటారు, గుంటూరు స్త్రీలు ఎలా ఉంటారు, గుంటూరు పురుషులు ఎలా ఉంటారు, ఆ వర్ణన అది జాషువా తప్పితే ఇంకెవరికి సాధ్యం కాదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్తారు చూసావా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు అంటే బైబిల్లో ఏమని, అది ఇండియన్ కంట్రీస్లో ఏంటంటే ఎక్కడ 2 3 ఉంటే అక్కడ నేను ఉంటాను. ఎక్కడ మాలా మాదిగలు కూర్చొని నన్ను అడిగితే నేను వచ్చి మీ దగ్గర ఉంటానయ్యా అని చెప్పాడు. అందువల్ల జాషువా గారి సందర్భంలో మాలా మాదిగలు అంతా కలిసి ఓ ఐక్యంగా మాకు కావాల్సింది ఈక్వాలిటీ, మాకు కావాల్సింది క్రీస్తు, మాకు కావాల్సిన యేసు సందేశం, మేమందరం we are for constitution, we are for equality అనే సందేశాన్ని ఇక్కడ ఇస్తున్నందుకు ఏసీ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, వాళ్ళ యాజమాన్యానికి, వాళ్ళందరికీ తెలియజేస్తూ, భాస్కర్ గారికి మరి చిన్నప్పుడు మెమరీస్ ఉన్నాయో లేదో గుర్తులేదు నాకు. మేమిద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉన్నాం. ఒక బంధువులు పక్క పక్క ఊళ్ళోనే మా ఇంట్లో కలిసిమెలిసి ఉన్నాం. వాళ్ళ బ్రదర్స్ వాళ్ళంతా, వాళ్ళ అమ్మగారు నాన్నగారు మా అమ్మగారు అంతా బాగా పరిచయస్తులు. నేను ఈ సందర్భంగా భాస్కర్ గారికి విజ్ఞప్తి ఏంటంటే, you prepare thoroughly, పద్యం మన హార్మోనిస్ట్ లాంటి తెచ్చుకొని బాగా ప్రిపేర్ అవ్వమని, చక్కగా ఈ క్రీస్తు చరిత్ర కావ్యాన్ని భవిష్యత్తులో అందిద్దాం. జాషువా గారి మెసేజ్ ఏంటంటే క్రీస్తు చరిత్రలో అస్పృశ్యతలకు తావులేదు, మొత్తం సమాజంలో ఉన్న ప్రకృతి సామాజిక వనరులన్నీ కూడా అందరూ కలిసిమెలిసి పంచుకోవాలనేది క్రీస్తు చరిత్ర సందేశం. మతము మత పోకడలు అవన్నీ వేరే అంశం, కానీ మనిషి అనేవాడు ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు. అందుకే ఆయన యేసుక్రీస్తుని సహజంగా ఏ క్రిస్టియానిటీ అనగానే వెస్టర్న్ కంట్రీస్ అన్నారు. ఆయన ఆ మాట ఒప్పుకోలే. ఆసియా ఖండమా ఎంత ధన్యురాలు అన్నాడు. అంటే నువ్వు యేసుక్రీస్తు అమెరికాలో పుట్టలేదు, ఇంగ్లాండ్లో పుట్టలేదు, ఇక్కడే పుట్టి, ఈ నేలలో పుట్టి, ఈ ఖండంలో పుట్టాడు. అంటే he want Jesus Christ into this land. అంటే జనరల్గా క్రిస్టియన్ అనగానే వెస్టర్న్ ఇదేదో వేరే అట్లా గుర్తుకొస్తారు. That is not correct. Joshua తీసుకున్న స్టాండ్ కరెక్ట్. ఆయన ఇక్కడ వాడు రా యేసుక్రీస్తు, వేరే దేశస్తుడు కాదు. ఇదొక ధర్మం, ఇదొక న్యాయం, ఇదొక పోకడ, ఇదొక అంశ. ఇది హిందూయిజం ఒక అంశ, బౌద్ధిజం ఒకటి, జైనిజం ఒకటి, హిందూయిజం రకరకాల శాఖలు, వైష్ణవం ఉంది, శైవం ఉంది, రకరకాలు ఉంటాయి. అందువల్ల సర్వ మతాలకి సర్వ ఫిలాసఫీలకి కేంద్రం ఆసియా ఖండమా. నువ్వు డాబు డర్పాలకు పోయి అమెరికాలో అంటే కోట్లు గీట్లు వేసుకున్న వాళ్ళ దగ్గర పుట్టకుండా, డాబు డర్పాలకి పోయి ఎక్కడో పుట్టకుండా నువ్వు ఈ పేదరికమైనటువంటి ఈ నేలలో ఈ ఆసియా ఖండంలో పుట్టడానికి నిర్ణయించుకోవడం నీ గొప్ప మా అదృష్టంగా ఫీల్ అవుతానని చెప్పడం అనేది is a native. Christianity nativize చేయటం అనేది ఇప్పుడు క్రిస్టియన్స్కున్న పెద్ద సమస్య. It's a challenging task. దాన్ని జాషువా ఇచ్చాడు మార్గం, కానీ మనం దాన్ని వాడుకోలేదు. మన ఇండియన్ క్రిస్టియన్స్ దాన్ని వాడుకోలేదు. వాడుకోక వాళ్ళ కోట్లు వాళ్ళ స్టైల్స్లో మనం మాట్లాడటం వల్ల సమాజంలో ఎలినేషన్ గురవుతున్నాం. I request all priest, you read Christian చదివి క్రిస్టియానిటీని ఇండియనైజ్ చేసి జాషువా ఏ రకమైన స్ట్రాటజీని ఉపయోగించాడో ఆ స్ట్రాటజీని ఉపయోగిస్తే క్రిస్టియానిటీ మరింత చర్చ, మరింత వైబ్రెంట్ డిస్కషన్ జరుగుతానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ నేను ఉంటానని యేసుక్రీస్తు మత్తయి సువార్త 20వ అనుకుంటా, ఇప్పుడు అధ్యాయం గుర్తులేదు నాకు, 20వ వచనం అనుకుంటాను, అధ్యాయం ఎంత, ఎక్కడ మాలా మాదిగోళ్ళు కలిసి ఉంటే అక్కడ నేను వచ్చి కూర్చు, ఇక్కడ యేసుక్రీస్తు ఉండి ఉంటాడని చెప్పి భావిస్తూ ధన్యవాదాలు.